హాయ్ అండి, I am Renuka. All of you, how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుందండి. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకు రీడింగ్ అయితే వర్తించడం అనేది జరుగుతుందండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్న థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సను నిద్రపోయే ముందు వారి ఆలోచనలు ఎలా ఉన్నాయో చూద్దామండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పబడుతుంది. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను, వాటిని ఇలా స్ప్రెడ్ చేస్తూ ఉన్నానండి. వాటిని వీటిలో నుంచి ఒక టెన్ కార్డ్స్ అయితే తీస్తాను. One, two, three, four, five, six, seven, eight, nine, ten. వారు నిద్రపోయే ముందు మీ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు? Bottom of the deck the fool వచ్చేసిందండి. అంటే మీ పర్సన్ అయితే ఇప్పుడు ప్రజెంట్ మిమ్మల్ని ఇమాజిన్ చేసుకోవడం, మీరు తన కళ్ళ ముందు ఉంటున్నట్టుగా ఊహించుకోవడం, అంటే ఒక ఇల్యూజన్లో అయితే ఉంటున్నారండి మీ పర్సన్ అయితే. అంటే మీరు తన పక్కన లేకున్నా కానీ ఉన్నట్లుగా ఊహించుకోవడం, తనకి మీరు పాస్ట్లో మీరు స్పెండ్ చేసిన క్షణాలు, మీ డ్రెస్సింగ్ స్టైల్ ప్రతి ఒక్కటి తనైతే ఇమాజిన్ అయితే చేసుకుంటూ ఉన్నారు. మీ పర్సన్ మిమ్మల్ని తలుచుకొని చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతున్నారండి. ఇలా వచ్చేసింది బాటమ్ ఆఫ్ the deck. ఇంకా ఎలా ఉంది మీకు సిచ్యువేషన్ రావడానికి ఏమేం కారణాలో చూద్దామండి. Five of pentacle, eight of cups, two of wands, the world, king of cups, king of wands, queen of swords, two of cups, knight of swords, justice. Me person అయితే తనైతే ఒక మీకు మీ నుండి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోవడానికి రీజన్ ఏంటంటే తను ఒక థర్డ్ పార్టీ తనను చూ తను చూజ్ చేసుకున్నారు. తనని కూడా ఒక థర్డ్ పార్టీ వారు చూజ్ చేసుకోవడం అయితే జరిగింది. అంటే మీ ఇద్దరి మధ్యలో ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది లేదు, కానీ వాళ్ళిద్దరి మధ్యలో ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఉంది. ఒక లస్ట్ఫుల్ ఫీలింగ్స్ తోటి మీ పర్సన్ వారి లైఫ్లోకి వెళ్ళడం అనేది జరిగింది. వారైతే చాలా డెవిలిష్ నేచర్ ఉన్న పర్సన్ అనమాట. వాళ్ళు చాలా ఆఫర్స్ అనేటివి చూపెట్టి మీ పర్సన్ని వారి లైఫ్లోకి ఇన్వైట్ అనేది చేయడం అనేది జరిగింది. కానీ వాళ్ళు ఇప్పుడు ఆ స్టార్టింగ్లో వాళ్ళ బాండ్ అయితే చాలా స్ట్రాంగ్గా ఉండేది. కానీ ఇప్పుడు అలా లేదు. ఎందుకు అనంటే వాళ్ళిద్దరి మధ్యలో చాలా కాన్ఫ్లిక్ట్లు అనేటివి అయితే వచ్చేసాయి. రావడం వల్ల ఒకరిపైన ఒకరు అబ్యూజ్ మాటలు అనుకోవడం, తిట్టుకోవడం లాంటివి అయితే చేస్తూ ఉన్నారు. అందువల్ల వాళ్ళ మధ్యలో ఇప్పుడు ఒక అంత మంచి బాండింగ్ అయితే లేదు. లేకపోవడం వల్ల థర్డ్ పార్టీ వారు కూడా మీ పర్సన్ని చాలా ఇబ్బందులకైతే గురి చేస్తూ ఉన్నారు. ఒక మ్యారేజ్ బంధం అయిందనుకోండి, తన ఫ్యామిలీ నుంచి తనకి ఇబ్బందులు అనేటివి ఉన్నవి, ఒక ఫ్రెండ్స్ సర్కిల్లో ఉన్నవి, తన సరౌండింగ్స్లో కూడా ఉన్నవి. ఎందుకు అనంటే ఒక పరువు పోయిన విధంగా తనని ఇతరులు చులకనగా చూడడము, ఎవరు తనని అర్థం చేసుకోలేకపోవడం, తన స్థితి ఎవరికి చెప్పుకోవాలో అర్థం కావడం లేదు. తను గతంలోనేమో మీ పర్సన్ చాలా ఈగోయిస్టిక్ పర్సను, డబ్బు కోసము ఇలా చేశాను, ఇలా చేయొద్దు కదా అంటే మీ పర్సన్ థర్డ్ పార్టీని చూజ్ చేసుకోవడానికి రీజన్ ఏంటంటే ఒక డబ్బు పరంగా కూడా, ఒక డబ్బు పరంగా ఫిజికల్ నీడ్ పరంగా తనని చూజ్ చేసుకోవడం అయితే జరిగింది. వారు కూడా అలానే చూజ్ చేసుకున్నారు. ఆ ఇద్దరి మధ్యలో ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఉంటుందండి. అంటే వాళ్ళ ఫైనాన్షియల్ బెనిఫిట్ కోసం ఒకరికొకరు ఫ్రెండ్షిప్ అనేది చేసుకోవడం జరిగిందనమాట. అలా చేసుకొని వాళ్ళిద్దరు ప్యాచప్ అయితే అయ్యారు. కానీ ఇప్పుడు వారి మధ్య అలాంటి అంటే ఫ్రెండ్లీ బాండింగ్ అయితే లేదు. లేకపోవడం వల్ల ఏం చేయాలి అని మీ పర్సన్ అయితే థింకింగ్ చేస్తూ ఉన్నారు. మిమ్మల్ని తన నుంచి ఇలా చాలా బాధతోటి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయేలాగా చేశారు కొందరు. కొందరేమో మీ పర్సన్ పెట్టే టార్చర్కు మీరు వెళ్ళిపోయారు. అలా ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. ప్రజెంట్ మీ పర్సన్ అయితే మీ గురించి ఒంటరిగా ఉండి ఇలా twenty four into seven thinking అయితే చేస్తూ ఉన్నారు. ఇలాంటి సిచ్యువేషన్ రావడానికి హండ్రెడ్ పర్సెంట్ నేనే కారణము, నా బిహేవియర్ వల్ల, నా ఏమనాలి, నా కోరికల వల్ల మాకు ఇలాంటి సిచ్యువేషన్ ఏర్పడింది. మాది ఒక డివైన్ సోల్ బంధం, కానీ నేను తనను ఒక కార్మిక్ లాగా ఫీల్ అయ్యాను. తనకి ఎలాంటి లవ్, కేర్, ఎమోషన్ అనేది నేను ఇవ్వలేదు. అసలు ఆ మా బంధాన్ని అసలు నేను ఎలా అంటే ఒక గడ్డి పోచలాగా చూశాను. తను పక్కన ఉన్నప్పుడు తన వాల్యూ నాకు అర్థం కాలేదు. అసలు ఇప్పుడు ఈ పర్సను నా లైఫ్లో నుంచి ఎలా మూవ్ ఆన్ అయి వెళ్ళిపోతారు, అసలు వీళ్ళేంటి నా పైన ఇంత యజమాయిషి అనేది చెలాయిస్తున్నారు, వీళ్ళకు మల్టీ రిలేషన్స్ టాక్సిక్ పీపుల్ తోటి బాండింగ్ అనేది ఉంది, వీరి వల్ల నా లైఫ్ ఏమైపోతుంది, మాకు ఈ సిచ్యువేషన్ అనేది ఎప్పుడు క్లోజ్ అవుతుంది, అసలు నన్ను వీళ్ళు ట్రాప్ చేయడం వల్ల, నేను వీళ్ళ మాయలో పడిపోవడం వల్ల నాకు ఇలాంటి సిచ్యువేషన్ ఏర్పడిందని పదే పదే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. నా ఈగో, నా గర్వం వల్లనే ఇలా వచ్చేసింది అని పదే పదే ఆలోచిస్తూ ఉన్నారు. మీకైతే ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇవ్వలేదు, ఇప్పుడు ప్రజెంట్ ఇవ్వాలి, మిమ్మల్ని చాలా కేర్గా చూసుకోవాలి అని అయితే మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. ఎవరి మాటలో విని అంటే ఇప్పుడు తను ఎలా చేశారంటే మీ సిచ్యువేషన్ని, మీకు ఇద్దరికి ఒకరిపైన ఒకరికి చాలా ఇష్టం అనేది ఉంది. కానీ తను ఎలా బిహేవ్ చేశారనంటే వాళ్ళు చూపెట్టే డబ్బు, లవ్, కేర్కి అట్రాక్ట్ అయిపోయి మీరు తన నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయేలాగా చాలామందిని ఒక కంచెలాగా, ఒక ముళ్ళ పొదలాగా మీ మధ్యలో వాళ్ళని ఏర్పరిచి మీ పర్సను మీ నుండి మూవ్ ఆన్ అయితే వెళ్ళిపోయారు. అంటే మీరు ఇప్పుడు ఆ ముళ్ళ పొద అనేది దాటేస్తేనే తనను చేరుకోగలుగుతారు అనేలాంటి సిచ్యువేషను, లేదా చిలికి చిలికి గాలివాన లాంటి సిచ్యువేషను చాలామంది థర్డ్ పర్సన్స్ని ఇన్వాల్వ్మెంట్ అయితే చేశారు. ఇది వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ అయితే, ఒకవేళ లవర్ సిచ్యువేషన్ అయితే వారైతే వారి ఫ్రెండ్స్ని మీరు ఉన్నప్పుడు ఒకలాగా, మీరు లేనప్పుడు ఒకలాగా, మీ మీ మీతోటి ఎవరైతే మాట్లాడతారో వాళ్ళతోటి ఒకలాగా, మళ్ళీ వాళ్ళని కట్ చేయించడం, మధ్యలో బ్రేకప్ సిచ్యువేషన్. అంటే మీతోటి ఎవరైనా క్లోజ్గా ఉంటే వారి గురించి మీకు నెగిటివ్గా, లేదా వారి గురించి మీకు పాజిటివ్గా, అంటే ఇక్కడి మాటలు అక్కడ, అక్కడి మాటలు ఇక్కడ, ఒకరిపైన ఒకరికి పాజిటివ్గా, ఇంకొకరికి నెగిటివ్గా ఇలా చెప్తూ ఒక మ్యానిపులేషన్ అనేది చేసే పర్సన్ అన్నమాట. నా సిచ్యువేషను, నా మెంటాలిటీ వల్ల, నా సైకోయిజం, నా శాడిజం వల్లనే ఇలాంటి సిచ్యువేషన్ అనేది ఏర్పడింది అని మీ పర్సన్ అయితే చాలా ఫీల్ అవుతూ ఉన్నారు. తనైతే ఫాస్ట్గా మీ లైఫ్లోకి అయితే రావాలని అనుకుంటూ ఉన్నారు. కొందరికైతే ఇది హెల్త్ పరంగా తీసుకున్నట్లయితే హెల్త్ కూడా అంత బాగాలేదండి. ఎందుకు అని అంటే మీరు డబ్బు అనేది అధికంగా ఖర్చు అయిపోతుంది అని హెల్త్ను కూడా కొంచెం నెగ్లిజెన్స్, అంటే డబ్బు సంపాదనలో పడిపోయి దా మీ హెల్త్ను కూడా కొందరైతే పట్టించుకోలేదు. అలా కూడా ఆ ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. ప్రజెంట్ మీ సిచ్యువేషన్ అనేది ఒక నెగిటివిటీ నుంచి పాజిటివిటీకి చేంజ్ అవ్వడం అయితే జరుగుతుంది. ఈ న్యూ ఇయర్లోగా అయితే కంపల్సరీ మీకైతే త్రీ సిక్స్టీ డిగ్రీస్లో మీ లైఫ్ అనేది అయితే చేంజ్ కాబోతుంది. మీ పర్సన్ అయితే మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అని, మీతోటి ఉంటేనే తన లైఫ్కి ఒక జస్టిస్ అనేది, మీ లైఫ్కి కూడా జస్టిస్ అనేది జరుగుతుంది అని మీ పర్సన్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. మీతోటి రీయూనియన్ అనేది కూడా కోరుకుంటూ ఉన్నారు. ఇది ఎక్కువగా ఏ రాశుల వారికి వర్తిస్తుంది అంటే మిథున, తుల, కుంభరాశి వారికి, కర్కాటక, వృశ్చిక, మీనరాశి వారికి, వృషభ, కన్య, మకర రాశి వారికి, మేష, సింహ, ధనస్సు రాశి వారికి ఈ రీడింగ్ అయితే వర్తించడం అనేది జరుగుతుందండి. లెటర్ వైజ్గా కూడా నేను చెప్తాను ఏ లెటర్స్ వారికి ఎక్కువగా రెజనేట్ అవుతుందని. మీ లెటర్స్ ఉన్నాయో లేవో చెక్ చేసుకోండి. You letter అండి, L letter, V letter, K letter, R letter, F letter, T letter, Q letter. ఈ లెటర్స్ వారికి అయితే ఈ రీడింగ్ అయితే ఎక్కువగా రెజనేట్ అవుతుందండి. ఈరోజు చాలా తక్కువ లెటర్స్ అయితే వచ్చాయి, ఎక్కువ లెటర్స్ చూపెట్టలేదు యూనివర్స్. ఎందుకంటే మీ పర్సన్ మెంటాలిటీ చాలా డిఫికల్ట్గా ఉంది. తను మీ లైఫ్లో ఉంటూ కూడా ఎలా అంటే ఒక దోబూచులాటలాగా, ఆన్ అండ్ ఆఫ్ లాగా తనకి ఇష్టమైనప్పుడు ఉండడం, మళ్ళీ ఇష్టం లేకపోతే మీ నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోవడం అలా అయితే చేసేసారు. తను మిమ్మల్ని ఎలా అంటే మా పర్సనే కదా, ఏం చేస్తారులే, నేనే చాలా బలవంతుల్ని అనేలాగా ఉండే పర్సన్ అనమాట. అంటే తను మీకంటే ఫిజికల్గా స్టాండర్డ్ పర్సన్ అనమాట. ఫైనాన్షియల్గా కూడా మీకంటే బెటర్. అంటే వైఫ్ అండ్ హస్బెండ్ అంటే మీ అది ఇద్దరికీ వర్తిస్తుంది. కాకపోతే తను తన చేతిలో మెయింటెనెన్స్ అనేది ఉండడం వల్ల మిమ్మల్ని చీప్గా, హేళనగా చూసే పర్సన్ అనమాట. అలాంటి వ్యక్తిత్వం ఉన్న పర్సన్. కొంచెం డిఫికల్ట్ నేచర్ కూడా, చాలా ఈగో, గర్వం అనేది అయితే ఉంటుంది. మళ్ళీ మీతోటైతే రీయూనియన్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. మీకు మీ పర్సన్ నుంచి వెళ్ళి ఏప్రిల్ మే లోపు మీకు ఏదైనా కాల్ ఆర్ మెసేజ్ అయితే వస్తుందండి. మీకు డివైన్ బ్లెస్సింగ్స్ అనేటివి మీకైతే ఉన్నవి. మీ పర్సన్ చేసిన దానివల్ల మీరైతే చాలా బాధపడుతూ పశ్చాత్తాపపడడం అనేది జరుగుతుంది. మీరెందుకు పశ్చాత్తాపపడుతున్నారంటే నేను చేయని దానికి నాకేంటి కర్మ అనే విధంగా, నేను ఎవరికి ఏం చేశాను, నాకు ఇలా జరుగుతుంది అని మీకు మీరు చాలా ఫీల్ అవుతూ ఉన్నారండి. మీకు కూడా మంచి రోజులు అనేటివి రాబోతూ ఉన్నాయి. మిమ్మల్ని మీరు హీల్ చేసుకుంటూ, మీరు కూడా ఎంతోమంది ఏ టారో రీడర్స్ దగ్గర టారో రీడింగ్ అనేది తీసుకుంటూ, మిమ్మల్ని మీరు హీల్ వచ్చి హీల్ చేసుకుంటూ టెంపుల్స్కి వెళ్ళడం లేదా ఏదైనా మోటివేషనల్ స్పీచెస్ అనేది వినడము, మీకు మీరు మోటివేషన్ చేసుకుంటూ మీరు స్టేజ్కి అయితే వచ్చారండి. తను మిమ్మల్ని అయితే చాలా బాధ పెట్టారండి. మీరు మీ పర్సన్ వల్ల ఎన్నో నిద్రలేని రాత్రులు అయితే గడిపారు. తనైతే ఇప్పుడు మీ గురించి అయితే మీలాగా మీ డ్రెస్సింగ్ స్టైలు, ఎవరైనా కనిపించినా మీరే అని అనుకుంటూ ఉన్నారు. మీరు తన పక్కన లేకున్నా కానీ తన పక్కనే ఉన్నట్టు ఊహించుకుంటున్నారు. ఎందుకంటే థర్డ్ పార్టీ వరకు దానికి చాలా హార్ట్ బ్రేక్ అనేది చేసి చూపెట్టారు. అయి కొందరికైతే వారు వాళ్ళ ఫ్యామిలీలో ఒక మదర్ ఫిగరు, ఒక సిస్టరు లేదా వారి ఒక మరదలు లాంటి పొజిషన్స్ అయితే కనబడుతూ ఉన్నాయండి. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు రెజినేట్ అయితేనే తీసుకోండి, లేకపోతే ఒక టైం పాస్ రీడింగ్ లాగా తీసుకోండి. Thank you all of you, bye, see you అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.